కొత్తగా తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న ప్రాజెక్టులన్నీ పూర్తయితే గోదావరి నది పరివాహక ప్రాంతంలో నీటి నిల్వ సామర్థ్యం సుమారుగా ఆరు వందల ముప్పై ఆరు టీఎంసీలకు చేరుకుంటుంది. రెండు వేల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ జలాలు ప్రవహిస్తూ మొత్తంగా మూడు లక్షల నలభై వేల నూట ఎనభై నాలుగు విస్తీ ఎకరాల విస్తీర్ణంలో నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. అందుబాటులో వస్తున్న ఈ మొత్తం నీటి వనరుల విస్తీర్ణం చేప పెంపకానికి అనుకూలంగా ఉపయోగించగలిగితే తుమ్మగూడెం నుంచి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరివాహక ప్రాంతం దాకా సుమారు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవున ప్రవహించే గోదావరి నదిలో ఎల్లకాలం నీళ్ళు నీరు నిలువ ఉంచడం కలిగితే ఆ పద్ధతిలో, అంటే కేజ్ కల్చర్ పద్ధతిలో, పంజరు పద్ధతిలో తక్కువ నీ నీటి విస్తీర్ణంలో ఎక్కువ మోతాదులో చేపలు పెంచగలిగితే ఇరవై నాలుగు చదరపు మీటర్ల విస్తీర్ణంలో నాలుగు మీటర్ల లోతు నీటిలో నాలుగు టన్నుల చేపలను ఉత్పత్తి చేయవచ్చు. ఒక ఎకరం నీటి విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ పంజరాల నుంచి అలాంటివి నూట అరవై ఎనిమిది ఎకర విస్తీర్ణంలో నూట అరవై ఎనిమిది పంజరాలను ఏర్పాటు చేసి ఆరు వందల డెబ్బై రెండు చేపలను ఉత్పత్తి చేయొచ్చు. అంటే ఒక ఎకరం నీటి విస్తీర్ణం అంటే తెలంగాణలో దాదాపుగా మూడు లక్షల నలభై వేల నూట ఎనభై నాలుగు ఎకరాల విస్తీర్ణం నీటి నిల్వ సామర్థ్యం వచ్చింది. అంటే ఇందులోని ఇంతలోని ఇంత భూమిలోని ఒక శాతం భూమి అనగా ముప్పై ఐదు వేల ఎకరాల విస్తీర్ణం చేపలు పెంచినచో అనేక ఈ ది ఈ చేపల ఉత్పత్తికి అనుకూలంగా అనేక అనుబంధ పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఉదాహరణ వలలు, ప్లాస్టిక్ క్రిట్స్, చేపల విత్తనాలు, సీడ్ తయారీకి, దానా సీడ్ కంపెనీలు, ఫీడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, packing, ice making ice making యూనిట్లు, ట్రాన్స్పోర్టు, మార్కెటింగు ఇలాగ అనేక ప్రక్రియలు ప్రత్యక్ష పరోక్ష ఉపాధికి కనిపించవచ్చు. అంటే తెలంగాణలోని ఈ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టుల వల్ల తెలంగాణలో నదులు గల నలభై ఐదు వేల చెరువులులోని నెక్స్ట్ కొత్త ప్రాజెక్టుల విస్తీర్ణం వల్ల దాదాపుగా తెలంగాణలోని ఒక పది లక్షల మందికి రకరకాలుగా ఉద్యోగాలు కల్పించవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.